అందరికీ నమస్కారము. మరి ఈ వీడియోలో నేను మీకు చెప్పబోతుంది, చూపించబోతుంది ఏమిటి అంటే, అత్యంత శక్తివంతమైనటువంటిది, అందరికీ ఉపయోగపడేటువంటిది, వ్యాపార ఆకర్షణకు కానీ మరి సర్వజన వశీకరణానికి కానీ ఇది బాగా ఉపయోగపడుతుందండి. ఒక మనిషి దగ్గర ఇది కనుక పెట్టుకున్నట్లయితే ఈ యంత్రాన్ని ఇప్పుడు చేయబోయేటువంటి, ఇప్పుడు మీకు చూపించబోయేటువంటి యంత్రాన్ని కనుక మీరు దగ్గర పెట్టుకున్నట్లయితే ఖచ్చితంగా ఆకర్షణ శక్తి అనేది ఖచ్చితంగా కలగటానికి అవకాశం అనేది ఉంటూ ఉంటుంది. అయితే ఏ విధంగా చేయాలి ఏంది అనేది నేను మీకు ఇప్పుడు ఈ వీడియోలో చూపించబోతున్నాను. దయచేసి ఎవరైనా సరే అర్థం కాకపోతే కామెంట్ రూపంలో అడిగినట్లయితే నేను మరలా ఏంటంటే మీకు చెప్పడానికి మరలా ఏంటంటే చూపించేటువంటి ప్రయత్నం అయితే ఖచ్చితంగా చేస్తాను. మరి నా దగ్గర ఉన్నటువంటి ఈ రేకు మీద నేను మీకు అది గీసి నేను చూపిస్తాను. ఎందుకంటే ఇది పెద్దదన్నమాట. ఇది మీకు అర్థమయ్యేటువంటి విధంగా ఉండటానికి తీసుకున్నటువంటి ఒక పెద్ద రేకు, మీరు కాగితంలోనైనా సరే వేసుకోవచ్చు. మరి నేను ఇక్కడ చిన్న అక్షరాలతోటి చిన్న మార్కర్ తోటి కనుక రాసినట్లయితే అక్షరాలు అనేవి మీకు కనపడవు. కాబట్టి పెద్ద మార్కర్ను ఉపయోగించి మీకు నేను గీసి చూపిస్తున్నాను. మొట్టమొదటిసారిగా ఏంటంటే ఎటు చూసినా సరే పైన అడ్డు వరుసలో 3, నిలువు వరుసలో 3. ఇది అందరికీ ఉపయోగపడుతుందండి. ఇది పర్సులో పెట్టుకోవచ్చు, మరి వ్యాపార సంస్థల్లో పెట్టుకోవచ్చు, ఎక్కడైనా సరే పెట్టుకోవచ్చు. మొట్టమొదటిసారిగా ఏంటంటే నేను ఒక అడ్డం నిలువు 3, ఎటు చూసినా సరే 3 గళ్ళు వచ్చేటట్టుగా నేను చేయటం అనేది జరుగుతుంది, గీయటం అనేది జరుగుతుంది. ఆకర్షణకి చాలా అద్భుతంగా ఉపయోగపడుతుందండి. మంత్రాలతోటి కూడా అవసరం లేకుండానే ఈ ఒక్క యంత్రంతో ఆకర్షణ శక్తి అనేది కలగటానికి అవకాశం అనేది ఉంటుంది. మరి వీటిని వచ్చేసరికి నేను 9 భాగాలు చేస్తున్నాను. 9 భాగాలంటే పైన 3, కింద 3. ఇది వచ్చేసరికి పైన 3, పైన 3, కింద 3. ఇప్పుడు వచ్చేసరికి మీరు కనుక గమనించినట్లయితే ఇట్లాగా అడ్డం 3 గీశాను, అడ్డం 3 గీశాను. నిలువు కూడా ఏంటంటే 3 గీస్తున్నాను. నిలువు వచ్చేసరికి 3, 1, 2, 3. ఇది వచ్చేసరికి ఎటు చూసినా సరే మనకి 9 గళ్ళు ఉన్నాయండి. కాకపోతే ఏంటంటే నేను ఏదైనా సరే రాస్తున్నప్పుడు మీరు జాగ్రత్తగా గమనించండి. దానివల్ల ఏంటంటే మీకు ఈజీగా అర్థం అవటానికి అవకాశం అనేది ఉంటుంది. అయితే మొట్టమొదటి గడిలో మీరు పేపర్ మీద అయినా సరే రాసుకోవచ్చు. మొట్టమొదటి గదిలో వచ్చేసరికి ఇది, తర్వాత వచ్చేసరికి ఇది, తర్వాత మరలా ఇది, తర్వాత ఏంటంటే ఇక్కడ నాకు పట్టదు కాబట్టి నేను ఇక్కడ గీస్తున్నాను. ఇక్కడ పట్టదు కాబట్టి ఇక్కడ గీస్తున్నాను. తర్వాత వచ్చేసరికి మరలా రెండోది ఇది, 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 తర్వాత వచ్చేసరికి ఇది, తర్వాత ఇది, ఇట్లాగనే గీయాలి. తర్వాత మూడో గల్లో వచ్చేసరికి ఇది, తర్వాత ఇది, తర్వాత వచ్చేసరికి ఇది, తర్వాత వచ్చేసరికి ఇది, తర్వాత వచ్చేసరికి ఇది. ఇక్కడ మీకు వచ్చేసరికి అర్థం కావటానికి మాత్రమే నేను గీస్తున్నాను. మొత్తము 1 2 3 4 5, 1 2 3 4 5, 1 2 3 4 5. తర్వాత రెండో వరుసలో మొట్టమొదటిది వచ్చేసరికి ఇది, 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 ఇది. మీరు మాత్రం వరుసగా వచ్చేటట్టు రాసుకోండి. నేనైతే ఇక్కడ ఖాళీ లేదు కాబట్టి నేను ఈ విధంగా రాస్తున్నాను. తర్వాత వచ్చేసరికి రెండో వరుసలో రెండోది, ఫస్ట్ ఇది, తర్వాత ఇది, తర్వాత వచ్చేసరికి ఇది, తర్వాత వచ్చేసరికి ఇది, తర్వాత కూడా ఇది, ఇది. తర్వాత వచ్చేసరికి రెండో వరుసలో మూడోది ఇది, ఇది, తర్వాత వచ్చేసరికి ఇది, తర్వాత ఇది, తర్వాత ఇది. ఇది వచ్చేసరికి 0 అండి. తర్వాత మూడో వరుసలో వచ్చేసరికి మరలా ఏంటంటే మీకు పెద్దగా ఉండేటువంటి విధంగా నేను గీయటం అనేది జరుగుతుంది, చెప్పటం అనేది జరుగుతుంది. తర్వాత వచ్చేసరికి ఇది, ఇది, తర్వాత ఇది, తర్వాత ఇది, తర్వాత వచ్చేసరికి జాగ్రత్తగా గమనించాలి. ఇక్కడ ఎట్లా అయితే రాశానో అట్లాగనే మీరు రాసుకోవాలండి. తర్వాత వచ్చేసరికి తర్వాత ఇది, తర్వాత ఇది, తర్వాత వచ్చేసరికి ఇది, తర్వాత వచ్చేసరికి ఇది. తర్వాత మీరు కనుక గమనించినట్లయితే ఇక్కడ కొమ్ము పైకి ఉంది కాబట్టి ఇక్కడ వచ్చేసరికి కిందకి కొమ్ము బాగా కొద్దిగా ముందుకు రావాలండి. తర్వాత వచ్చేసరికి ఇది, ఇది, తర్వాత వచ్చేసరికి ఇది, తర్వాత ఇది, తర్వాత వచ్చేసరికి ఇది. అంటే మీరు కనుక పక్క పక్కనే రాయండి. మీరు కనుక పక్క పక్కనే రాసిన తర్వాత ఖచ్చితంగా ఏంటంటే దాని ప్రభావం ఉంటుంది. దీన్ని విడగొట్టి మాత్రం రాయకండి. నాకు ఇక్కడ ఖాళీ లేదు కాబట్టి మీకు అర్థం కావటం కోసం నేను ఈ విధంగా గీయటం అనేది జరిగింది. అయితే మరలా ఏంటంటే మీకు వివరంగా చెబుతాను. ఇది శుక్రవారం నాడే చేసుకోండి, చాలా మంచిది. మంగళవారం అయినా సరే మంచి మంచి తిథుల సమయంలో కూడా మీరు చేసుకోవచ్చు. అయితే మొట్టమొదటిది కనుక మీరు గమనించినట్లయితే ఫస్ట్ ఇది, తర్వాత ఇది, తర్వాత వచ్చేసరికి ఇది, ఫస్ట్ ఇది, తర్వాత ఇది, తర్వాత వచ్చేసరికి ఇది, తర్వాత వచ్చేసరికి ఇది, తర్వాత వచ్చేసరికి ఇది. మొట్టమొదట వరుసలో మొట్టమొదటిది. తర్వాత వచ్చేసరికి రెండోది వచ్చేసరికి రెండో ఫస్ట్ వరుసలో అడ్డం రెండోది, ఫస్ట్, తర్వాత, తర్వాత వచ్చేసరికి తర్వాత, తర్వాత, ఇట్లాగా 5 రావాలండి. తర్వాత వచ్చేసరికి తర్వాత ఇది ఫస్ట్, అంటే ఫస్ట్ వరుసలో మూడోది ఇది, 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 తర్వాత వచ్చేసరికి ఇది, ఇట్లాగనే రాయాలండి. తర్వాత వచ్చేసరికి తర్వాత ఇది ఫస్ట్ అంటే రెండో వరుసలో మొట్టమొదటిది, ఒకటోది, రెండోది, మూడోది, నాలుగోది, ఐదోది. తర్వాత రెండో వరుసలో రెండోది, ఫస్ట్ ఒకటోది, రెండోది, మూడోది, నాలుగోది, ఐదోది. తర్వాత వచ్చేసరికి రెండో వరుసలో మూడోది, తర్వాత ఫస్ట్, రెండోది, మూడోది, నాలుగోది, ఐదోది. ఇట్లాగా 5 వరుసగా రావాలన్నమాట. 5 వరుసగా రావాలి. మొట్టమొదటిది అంటే మూడో వరుసలో మొట్టమొదటి వరుస 1, 2, 3, 4, 5. తర్వాత 1, 2 3 4 5, తర్వాత 1 2 3 4 5. ఇవన్నీ ఏంటంటే మనకు వచ్చేసరికి ఆకర్షణ శక్తిని పెంచటానికి మీరు చిన్నగా రాసుకోవచ్చండి, పెద్దగా రాయాల్సిన పని లేదు. నేను మీకు ఏంటంటే అర్థం అవటానికి చిన్నదిగా నేను రాసి చూపించడం అనేది జరుగుతుంది. మీరు కనుక గమనించినట్లయితే 1 2 3 4 5 6 7 8 9. ఎందుకంటే నేను ఇట్లా చెబుతున్నానంటే మీకు అర్థమయ్యేటువంటి విధంగా నేను గీయాలి, చెప్పాలి, మీకు అర్థం కావాలి అన్న ఆలోచనతో నేను చెబుతున్నాను. మొట్టమొదటిది 2, తర్వాత మూడోది, తర్వాత వచ్చేసరికి 4, తర్వాత 4, తర్వాత 5, తర్వాత 6, తర్వాత వచ్చేసరికి ఇది వచ్చేసరికి 7, తర్వాత వచ్చేసరికి 8, తర్వాత వచ్చేసరికి 9. ఇది వచ్చేసరికి సర్వజన వశీకరణానికి మాత్రం చాలా అద్భుతంగా ఉపయోగపడుతుందండి. ఎవరైనా సరే పెద్దవాళ్ళు ఎవరైనా సరే వాడుకోవచ్చు. మరి వ్యాపార సంస్థల్లో కూడా ఈ యంత్రాన్ని కనుక పెట్టుకున్నట్లయితే ఆకర్షణ కలగటానికి అవకాశం అనేది ఉంటుంది. మరి దీనికి ఎప్పుడైనా సరే శుక్రవారం పూట కనుక ఏదైనా సరే ధూపం కానీ మరి స్ప్రే కానీ చల్లుకున్నట్లయితే మరి మంచి జరగటానికి అవకాశం అనేది ఉంటుంది. అంతేకాకుండా ఒక మనిషి తన పర్సులో కనుక ఇది పెట్టుకుని వెళ్ళినట్లయితే తనకి కాస్త అనుకున్న పనులు అనుకున్నట్లు జరగటానికి అవకాశం అనేది ఉంటుందండి. ఈ యంత్రాలు కానీ ఏవైనా సరే మన జాతకాల ప్రభావం అంటే ఇది నేను మీకు చెప్పాను అంటే మీకు ఏంటంటే దీని మీద ఆలోచన కలగాలి అనుకున్నప్పుడు దానికి మీకు యోగం అనేది ఉండాలండి. ఈ యంత్రం మీరు తయారు చేసుకోవాలంటే దానికి యోగం అనేది ఉండాలి. మీరు ఇప్పుడు నేను ఇట్లా చెబుతున్నాను, ఏముందిలే వీటి వల్ల ఉపయోగం ఏముంటుంది, జీవితాలు మారుతాయా అన్న ఆలోచనతోటి ఏంటంటే కొంతమంది వాళ్ళకి యోగం లేకపోతే వాళ్ళు ఏం చేస్తారు, నేను చెప్పినా సరే వీటిలో ఎట్లాంటి గోప్యం మాత్రం లేదండి. ఖచ్చితంగా అట్రాక్షన్ పవర్, ఆకర్షణ శక్తిని కలిగించడానికి ఇది బాగా ఉపయోగపడుతుందండి. మరి ఇది మీరు పేపర్లోనే రాసుకోండి. ఇది ఏంటంటే రేకు మీద మాత్రం ఎట్టి పరిస్థితుల్లో అవసరం లేదు, మీరు మాత్రం పేపర్లోనే రాసుకోవచ్చు. కాబట్టి ఇది ఎట్లా ఉన్నా సరే మీ అందరికీ ఏంటంటే మంచి జరగాలన్న ఆలోచనతోటి మరి వశీకరణ శక్తి అంటే పగవాళ్ళైనా సరే పలకరించడానికి అవకాశం అనేది ఉంటుందని దాని అర్థం అండి. అంతేగాని వశీకరణం అంటే ఆడా మగ మధ్య ఉన్నటువంటి వశీకరణం కాదండి. విరోధులైనా సరే స్నేహితులు అవటానికి అవకాశం అనేది ఖచ్చితంగా ఉంటుంది. మరి ఎవరైనా సరే మన మీదకి కాస్త కోపంగా వచ్చినా సరే వాళ్ళు శాంతించడానికి అవకాశం అనేది ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి ఇది కేవలం ఏంటంటే మీకు చూపించేటువంటి ప్రయత్నం అయితే చేస్తున్నాను. ఎవరైనా సరే శుక్రవారం పూట కనుక దీన్ని కనుక ఎవరైతే ఒక పేపర్ మీద తూర్పు కానీ ఉత్తరం కానీ మళ్ళీ ఎవరైతే రాసుకుంటారో వాళ్ళకి ఖచ్చితంగా ఏంటంటే మంచి జరగడానికి అవకాశం అనేది ఉంటుంది. దీని యొక్క ఒక మనిషి మీద దీని యొక్క ప్రభావం వచ్చేసరికి 100కి ఒక 90% ఖచ్చితంగా ఉంటుందండి. అవతల మనిషి యొక్క గ్రహస్థితిని బట్టి ఇది చాలా అద్భుతంగా పనిచేస్తుంది అనటంలో మాత్రం ఎట్టి సందేహం మాత్రం లేదు. కాబట్టి ఇది కేవలం ఏంటంటే మీకు చూపించాలన్న ఆలోచనతోటి మాత్రమే నేను చూపిస్తున్నాను. ఖచ్చితంగా ఆచరించండి, మంచి మంచి ఫలితాలని ఖచ్చితంగా పొందండి. ఇది ఎందుకంటే ఇది నేను నా దగ్గర రేకు మీదనే నేను రాస్తున్నాను. ఇది మీరేం చేస్తారంటే మంచి పేపర్ తీసుకుని, వైట్ కలర్ పేపర్ తీసుకొని చిన్న చిన్న అక్షరాలతోటి ఇంత సైజ్ పేపర్ తీసుకోండి. ఇంత సైజ్ చాలండి. ఇంత సైజ్ అంటే ఎన్ని అంగుళాలు ఉంటుంది ఇది? ఖచ్చితంగా ఒక 3 అంగుళాల లోపు ఉంటుందండి. 3 అంగుళాలు ఇంచుమించు 3 అంగుళాలు ఉంది. ఎటు చూసినా సరే 3 అంగుళాలు, ఎటు చూసినా 3 అంగుళాలు కాబట్టి 3 లేదా 4 అంగుళాలు. మీకు పర్సులో ఎంతదైనా పర్వాలేదండి, చిన్నదైనా పెద్దదైనా ఏదైనా పర్వాలేదు. కాస్త అనుకూలాన్ని బట్టి, మీకు అవకాశాన్ని బట్టి, అనుకూలాన్ని బట్టి మీరు కనుక పర్సులో కానీ, మరి బ్యాగులో కానీ, మరి తర్వాత వచ్చేసరికి క్యాష్ కౌంటర్లో కానీ ఇది కనుక పెట్టుకోవచ్చు. సైజుతో పని లేదు, కానీ ఏంటంటే మీకు అనుకూలంగా ఎట్లాగైతే బాగుంటుందో అని మీ మనసు కనిపిస్తుందో ఆ విధంగా చేయండి. ఖచ్చితంగా మంచి ఫలితాన్ని పొందండి. మరి కాబట్టి ఏదైనా సరే మీకు డౌట్లు ఏదైనా ఉంటే మరలా ఏంటంటే నాకు వీడియో అంటే కామెంట్ రూపంలో పెట్టినట్లయితే మరలా అవకాశాన్ని బట్టి దీన్ని బట్టి మళ్ళీ ఏంటంటే వీడియోలో మరలా ఏంటంటే చెప్పేటువంటి ప్రయత్నం ఖచ్చితంగా చేస్తాను. ఇవన్నీ జాగ్రత్తగా రాసుకోవాలండి. ఇంకోటి ఏంటంటే చిన్న చిన్నవి అనేది కాదండి. మరి పురాతన కాలంలో ఎలుకలకు కూడా యంత్రాలు ఉన్నాయండి. ఎలుకలు ఇంట్లోకి సక్రమంగా అంటే బాగా ఎక్కువగా ఉండి తాళపత్ర గ్రంథాలు అనేవి బాగా ఏంటంటే కొరుకుతూ ఉంటాయండి. అట్లాంటి సమయంలో ఏం చేసేవారంటే ఒక యంత్రాన్ని భుజపత్రి ఆకు మీద రాసి కట్టేవారండి. ఇంటికి కడితే దానివల్ల ఏంటంటే ఎలుకలు కూడా ఇంటికి ఎక్కువ శాతం రాకుండా ఉండేవని చెప్పేసి పురాతన కాలం నాటి పెద్దలు చెబుతున్నారు. అంతేకాకుండా వ్యాపారంలో ఇంకా బాగా రాణించాలంటే ఆకర్షణ శక్తికి, శ్రీవశానికి రకరకాలైనటువంటి యంత్రాలు అనేవి ఉన్నాయి. నేను మీకు ఖచ్చితంగా ఏంటంటే మంచివి అయితేనే నేను మీకు చెప్పేటువంటి ప్రయత్నం ఖచ్చితంగా చేస్తాను. ఇందులో మాత్రం ఎట్లాంటి తప్పులు కానీ ఏం లేదండి. నేను చెప్పినట్టు మీరు కనుక రాసుకుని మీరు కనుక జేబులో పెట్టుకున్నట్లయితే 100కి 100% మంచి జరగడానికి అవకాశం అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఇది ఆకర్షణ శక్తికి చాలా అద్భుతంగా పనిచేసేటువంటి ఒక మంచి యంత్రం అండి. కాబట్టి మీరు ఈ యంత్రాన్ని కనుక తయారు చేసుకొని మీ అందరికీ మంచి జరగాలని నేను కోరుకుంటూ, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇట్లాంటి వీడియోస్ కోసం మన 6 Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.